ములకలచెరువు కల్తీ మద్యం కేసులో A1గా ఉన్న జనార్దన్ రావును అరెస్టు చేసేందుకు ప్రత్యేక నిఘా పెట్టామని ఉమ్మడి కడప జిల్లా ఎక్సైజ్ శాఖ డిప్యూటీ కమిషనర్ జయరాజ్ తెలిపారు. ఇప్పటికే జనార్దన్ రావుకు చెందిన 2 ప్లాంట్లను సీజ్ చేసినట్లు చెప్పారు. ప్రాణాంతకమైన స్పిరిట్ ఉపయోగించి కల్తీ మద్యం తయారు చేస్తున్నారన్నారు. సీఎం చంద్రబాబు ఆదేశాలతో కల్తీ మద్యం కేసులో ఎంతటి వారున్నా వదిలిపెట్టమంటున్న ఎక్సైజ్ శాఖ డిప్యూటీ కమిషనర్ జయరాజ్తో మా ప్రతినిధి మురళి ముఖాముఖి.
అన్నమయ్య జిల్లా ములకల చెరువులో నకిలీ మద్యాన్ని తయారు చేసేటువంటి గుట్టును ఎక్సైజ్ శాఖ రట్టు చేసింది. గత 4-5 రోజుల నుంచి కూడా ఈ కేసుకు సంబంధించి దర్యాప్తు ఎక్సైజ్ శాఖ ముమ్మరంగా కొనసాగిస్తుంది. ములకల చెరువుతో పాటు విజయవాడ సమీపంలో ఉన్నటువంటి ఇబ్రహీంపట్నంలో కూడా దాడులు చేసి పెద్ద ఎత్తున నకిలీ మద్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసుకు సంబంధించి మొదటి నుంచి కూడా పర్యవేక్షణ చేస్తున్నటువంటి ఉమ్మడి కడప జిల్లా ఎక్సైజ్ శాఖ డిప్యూటీ కమిషనర్ జయరాజ్ గారు మన దగ్గర ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ములకల చెరువులో జరిగినటువంటి ఈ కల్తీ మద్యానికి సంబంధించి దర్యాప్తు ఏ విధంగా కొనసాగుతుంది, ప్రస్తుతం ఏ దశలో ఉంది?
3వ తేదీ ములకలచెరువు గ్రామంలో జరిగిన దాడిలో నకిలీ మద్యం తయారీ గుట్టురట్టు చేయడం జరిగింది ఎక్సైజ్ డిపార్ట్మెంట్. ఇందులో భాగంగా అప్పటి అసిస్టెంట్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో డిపిఓ గారు వారి వారి టీమ్స్ ఆ దాడిలో పాల్గొని అక్కడ తయారీ కేంద్రాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇది పూర్తిగా ఇల్లీగల్ యాక్టివిటీ. అక్కడ తయారీదారులకు కీలక వ్యక్తులు గుర్తించడం జరిగింది. అప్పటికప్పుడు 8 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో అదే రోజు మరో ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. మొత్తం 14 మందిని గుర్తించాము. దీంట్లో 10 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకో నలుగురు కోసం గాలింపు చర్యలు చేస్తున్నాం. జనార్దన్ రావు అనే వ్యక్తి కీలకంగా ఉన్నారు.
అసలు ఈ జనార్దన్ రావు పైన మొదటి నుంచి ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఆయన ఇక్కడికి తీసుకురావడానికి ఎవరు సహకరించారు? మీ ప్రాథమిక దర్యాప్తులో ఏం తేలింది? ఆయన ఎక్కడెక్కడి నుంచి సరుకు తెస్తున్నారన్నటువంటి మీ సమాచారం?
సరుకు విషయం చెప్పాలంటే అతను దొరికిన తర్వాతనే మనం చెప్పగలుగుతాం. ఎందుకంటే అతను ఇచ్చే సమాచారం ఆధారంగా ఆ స్పిరిట్ ఇల్లీగల్ యాక్టివిటీ, అది స్పిరిట్ ఎవరు అమ్మకూడదు, కొనకూడదు కూడా. ఈ స్పిరిట్ కోసం అతను ఎక్కడి నుంచి తీసుకొచ్చాడని వివరాలు తెలిసిన తర్వాత ఆ అమ్మిన వ్యక్తి కూడా నేరస్తుడే అవుతాడు. సో అతను కూడా నేరంలో భాగంగా చేస్తాడు.
కల్తీ మద్యాన్ని వాళ్ళు ఏ విధంగా తయారు చేస్తున్నారు? దానిలో మెటీరియల్ ఏమేమి ఉపయోగిస్తున్నారు? అంటే సాధారణంగా తయారు చేసేటువంటి ప్రభుత్వ మద్యానికి ఈ కల్తీ మద్యానికి ఉన్నటువంటి తేడా ఎట్లా చూస్తారు?
ఈ నకిలీ మద్యం అనేది ఈ రెక్టిఫైడ్ స్పిరిట్ లేదా అదర్ స్పిరిట్స్ ఎంత తయారు చేస్తున్నారు. జనార్దన్ రావు అసలు ఆ స్పిరిట్ ఎక్కడి నుంచి తీసుకొచ్చాడో చెప్పిన తర్వాత మాత్రమే అది ఎలాంటి స్పిరిట్ అని తెలుస్తుంది. మేమైతే దాన్ని శాంపిల్స్ తీసాము. అది కెమికల్ ల్యాబ్కి పంపించి ఆ ల్యాబ్ నుంచి వచ్చిన తర్వాత అది ఏ రకమైన తెలుస్తుంది.
ఇబ్రహీంపట్నంలో కూడా మీరు రైడ్ చేసి జనార్దన్కు సంబంధించిన 2 ప్లాట్లు సీజ్ చేశారు. అంటే ఈ ములకల చెరువులో మొదట చేసినటువంటి ఈ రైడ్లో అంటే ఏమేమి లభ్యమయ్యాయి, అక్కడ ఏమేమి స్వాధీనం చేసుకున్నారు, ఎంత మోతాదులో, దాని విలువ ఎట్లా ఉంటుంది?
దీని మొత్తం విలువ 1.75 క్రోర్స్ అండి. దీంట్లో దొరికినవి ఏంటంటే ముందు స్పిరిట్ క్యాన్స్ దొరికినాయి. దాంట్లో స్పిరిట్ 1050 లీటర్లు దొరికింది. అలాగే మద్యం తయారీకి రెడీగా ఉన్న లిక్విడ్ కొంత దొరికింది. అలాగే తయారు చేసిన బాటిల్స్ అంటే Kerala malt, OAB, Bengaluru malt whisky 3 దొరికినాయి. మెషినరీ కూడా దొరికింది. దాంట్లో ఏంటంటే వాటర్ ప్యూరిఫైయింగ్ ప్లాంట్ ఒకటి దొరికింది. అలాగే మిక్సింగ్ ప్లాంట్ ఒకటి దొరికింది. అవే కాకుండా లేబుల్స్, వీటన్నిటిని ఉపయోగించి అక్రమంగా మద్యం తయారు చేస్తున్నారు.
అంటే మీరు రైడ్ చేసినప్పుడు ఎవరెవరు ఆ ప్రాంతంలో ఉన్నారు? అంటే జనార్దన్ రావుకు సంబంధించినటువంటి బంధువులు కావచ్చు, స్నేహితులు, అనుచరులు ఎవరైనా దొరికిన సందర్భం ఉందా?
ఆ ప్లాంట్లో తయారు చేస్తున్న వ్యక్తులు దొరికారు. ఒడిశాకు సంబంధించిన వ్యక్తులు, తమిళనాడు లోకల్ పీపుల్ కొంతమంది, ఆ ట్రాన్స్పోర్టరు, ఆ సరుకును చేరవేసే అతను, వాళ్ళందరూ దొరికారు. వాళ్ళు చెప్పిన ఆధారంగా ఈ మొత్తం డీటెయిల్స్ ఆధారంగా మొత్తం 14 మందిని నిందితులుగా చేర్చడం జరిగింది.
వీళ్ళు ఇక్కడ తయారు చేసినటువంటి కల్తీ మద్యాన్ని ఎక్కడెక్కడ సరఫరా చేస్తున్నారు? ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి మద్యం దుకాణాలకు వెళ్తున్నాయా, బెల్ట్ షాపులకు వెళ్తున్నాయా, ఎక్కడ తీసుకెళ్తున్నారు?
ఇవి చుట్టుపక్కల గ్రామాల్లో అమ్మినట్టుగా తెలుస్తుంది. అందుకని మేము వీళ్ళు ఇచ్చిన సమాచారం లేదా మన సస్పెషన్ ప్రాంతాల్లో రైడ్ చేసి జరిగింది. నిన్న 2 గ్రామాల్లో దొరికింది. అన్ని గ్రామాలు జల్లెడ పట్టడం జరిగింది. తంబళ్ళపల్లి ఆ ఏరియా చుట్టుపక్కల ఏరియాలో.
ఓన్లీ తమ్మలపల్లి నియోజకవర్గానికే వీళ్ళు సరఫరా చేస్తున్నారా, లేకపోతే మొత్తం జిల్లా అంతా చేస్తున్నారా? ఎట్లా జరుగుతుంది?
దానికోసం కూడా ఇంక విచారణ చేస్తున్నాం. ఆల్మోస్ట్ కడప, అన్నమయ్య జిల్లాలు మొత్తం అన్ని చోట్ల అన్ని స్టేషన్స్ పరిధిలో గాలింపు చర్యలు చేస్తున్నాం.
అంటే కల్తీ మద్యం తాగితే ఆరోగ్యానికి కూడా చాలా ప్రమాదకరమైన మీరు కూడా చెప్తూ ఉంటారు. అంటే ఇప్పుడు వరకు ఎంతమంది అట్లా సేవించుంటారు, లెక్కలు వచ్చాయి?
అది ఇంకా లెక్కలు ఇన్వెస్టిగేషన్లో ఉందండి.
అంటే కల్తీ మద్యం సేవిస్తే ఎట్లాంటి హానికరం ఉంటుందని చెప్తారా మీరు?
ఈ కల్తీ మద్యం వల్ల శారీరకంగా కాకుండా మానసికంగా అనారోగ్య పరిస్థితులు, ఫస్ట్ బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ కానీ లేదా డైజెషన్ ప్రాబ్లమ్స్, తర్వాత హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు.
సార్, ఈ కల్తీ మద్యం వెనక ఎవరున్నా కూడా పట్టుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టారు. ఇప్పుడు ప్రభుత్వం నుంచి ఆదేశాల ప్రకారం మీరు ఎట్లా ఫీల్డ్ లెవెల్లో పనిచేస్తూ ఉన్నారు?
ఆనరబుల్ సీఎం గారు స్పష్టంగానే చెప్పారు, ఎలాంటి వ్యక్తులున్నా వదలొద్దని. దాని ప్రకారమే పోతాం.
జనార్దన్ రావు ఆఫ్రికాలో ఉన్నట్లు తెలుస్తుంది. మీరు ఆయన కోసం ఏమైనా సర్చింగ్ చేశారా, లేకపోతే ఆయనకు సమాచారం అందించారా ఇక్కడ రావాలి?
ఆ ఇన్వెస్టిగేషన్ పార్ట్ అసిస్టెంట్ కమిషనర్ గారు చూస్తున్నారు. దీంట్లో భాగంగా అతను కదలికలు గమనిస్తున్నాం. ఎప్పుడు వస్తే కనుక మన స్టేట్కి తప్పనిసరిగా అరెస్ట్ చేస్తాం.
సార్, గతంలో ఈ మూలకల చెరువే కాకుండా గతంలో ఏమైనా నకిలీ మద్యం ఇటీవల పట్టుబడిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
ఇంతకుముందు రాజంపేట రైల్వే కోడూరు గ్రామాల్లో ఈ నకిలీ మద్యం పట్టుకోవడం జరిగింది ఉమ్మడి కడప జిల్లాలో. ఇంకా ఏ మాత్రం అవకాశం లేకుండా ఇంకా దీన్ని ఎరాడికేట్ చేయడం చూస్తాం.
జనార్దన్ రావుకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులకు ఇటీవలే బార్ లైసెన్స్ కూడా వచ్చిందని తెలుస్తుంది. అది ఎట్లా?
అది దాని విషయం కూడా మా దృష్టికి వచ్చింది. దాని మీద కూడా అక్కడ డీసీ గారికి లెటర్ పెట్టడం జరిగింది. దాన్ని కూడా క్యాన్సిలేషన్ ఆల్రెడీ చేశారు. ఇప్పటికే ఈ 2 షాపుల్ని క్లోజ్ చేయడం జరిగింది, అంటే సస్పెండ్ చేశారు.
ఇది కడప ఎక్సైజ్ శాఖ డిప్యూటీ కమిషనర్ జయరాజ్ గారు చెప్తుంది. తప్పనిసరిగా ములకల చెరువులో పట్టుబడినటువంటి ఈ కల్తీ మద్యం కేసులో A1గా ఉన్నటువంటి జనార్దన్ రావును అరెస్టు చేసిన తర్వాత ఆయన వెనక ఉన్నటువంటి కీలకమైన వ్యక్తులు ఎవరనేది కూడా దర్యాప్తులో తేలుతుందనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ కల్తీ మద్యం ఎవరు కూడా సేవించవద్దని, కేవలం ప్రభుత్వ పరంగా విక్రయించే వాటిని మాత్రమే తీసుకోవాలనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ జగదీష్తో మురళి, ETV news, Kadapa.